హలో అందరికీ, welcome to our Chutki's world. ఎలా ఉన్నారండి అందరు? మేమైతే చాలా బాగున్నాము. నేను ఎక్కడున్నానో తెలుసా? మా అక్క వాళ్ళు గృహప్రవేశానికి వెళ్తుంటే మేము ఇక్కడికి వచ్చామండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇక ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే చుట్టాలు చిన్నపిల్లలు ఉంటేనే సందడిగా చాలా బాగుంటుంది కదా. సో మేమైతే ఇక్కడికి వచ్చేసాము ఒకరోజు ముందే. ఇక ఈ బాబు ఎవరు గుర్తుపట్టారా? మీకు తెలిసే ఉంటుందండి. యూ చిన్న బాబు కూడా యూట్యూబ్లోకి వచ్చేస్తున్నాడు. ఎవరో కాదండి, మా చెల్లెల కొడుకు దేవాంశ్. మా చిన్ని కన్నయ్య చూసారా, తెల్లారిగట్లనే లేచి అందరినీ లేపుతున్నాడు. ఫస్ట్ అయితే మా బాబునే లేపాడండి. మా బాబాయ్ వీడియో తీశాడు, చూడండి ఎలా చూస్తున్నాడు. ఇక మేము నైటే ముగ్గేసి పడుకున్నామండి. చాలా బాగా వచ్చింది ముగ్గు అయితే, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇల్లు అయితే సూపర్గా కట్టిందండి మా అక్క. ఇంతకుముందు కింద ఉండేది, ఇప్పుడు పైన టూ స్టేర్స్ వేసారండి. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది బాల్కనీ అండి. Main door. ఇంట్లోకి వెళ్ళే ఎంట్రీ కాగానే ఎంత పీస్ఫుల్గా ఉందో కదా అండి. కలర్స్ కూడా చాలా బాగా వేయించారు, డీసెంట్గా చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ ఫోటో ఫ్రేమ్స్ చూసారా, మీషోలో ఆర్డర్ పెట్టిందండి మా అక్క బిడ్డ, చాలా బాగున్నాయి కదా. పూజా గది, kitchen room, dining area, two bedrooms అండి. ఇదొక బెడ్రూమ్. కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయి కదా. డైనింగ్ ఏరియా దగ్గర ఈ సింక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి ఇంట్లో. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. బాగా డెకరేట్ చేశారు ఫ్లవర్స్ తోటి. ఇక కింద ఏం చేస్తున్నారో ఒకసారి చూద్దామా. ఇంట్లోకి వెళ్ళటానికి అన్నీ రెడీ చేస్తున్నారండి. ఇక వీళ్ళైతే చైర్లోనే కూర్చొని నిద్రపోతున్నారు. మేమైతే లేచి రెడీ అవుతున్నామండి. ఇక్కడ లేము, మేము రూమ్లో ఉండి రెడీ అవుతున్నాము.
ప్రియార్థం మళ్ళీ నరదృష్టి దోష పీడా ప్రియార్థం ఏకాదశ ఫల వ్యాప్తర్థేన గృహ సకల నివారణ పూ పక్కకు పడండి. సకల దోష నివారణార్థం అయ్యగారు కిందకి కొంచెం ఇటు పెట్టకు.
అటొకటి ఇటొకటి పెట్టేసి
పెట్టండి పక్కకు. ఇటు పెట్టరా, ఇవి ఆయన రాస్తే ముందర ఎవరు రాస్తే ఎవరు
కొబ్బరికాయ ఆగండి, ఒక్క నిమిషం. ఆగండి, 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 ఆగండి.
కొబ్బరికాయ కొట్టండి.
కొబ్బరికాయ తీసుకో.
అలా కుంకుమ అంటే ఇంకా అయ్యారు
కొబ్బరికాయ కొట్టి అటు ఇటు నీళ్లు పోసేయండి.
అట్లా
యా పత్ని వ్యాపారస్య బృహస్పతి క్రతువాన్ పంచైర్ముఖ్యన్వేన.
ఫల ఉష్ణయా శిష్ణి బృహస్పతి క్రతువాంతనో ముంచంతకం మదాః.
అటొకటి ఇటొకటి పెట్టేసి
అరవై ఇటు నిమ్మకాయ కోయండి.
కత్తి ఇచ్చేయండి. కత్తి ఇచ్చేయండి. ఒక నిమ్మకాయ తీసుకొని
నాకు చేయి పట్టుకుంటారు.
ఇదిగో
ఇక చాకు
దాన్ని పెట్టి భూమి మీద పెట్టిపోయి.
కింద పెట్టుకోండి.
ఓం యా ఫల
ఫలనీర్యావాల పుష్పాయ అష్టపుష్పిని ఒక సైడ్ పెట్టేసి
పృథివ్యా అయం మమాగుందే తాగుం శ్రీయంబై
అనే బంగారు
చెప్పాలా?
మూడు సార్లు. ఓం మధ్యమోభ్యాయమయం పృథివ్యా అయం మమాగుందే తాగుం శ్రీయంబై సమీచి పృథివ్యా
నువ్వు ఏం జరగండి మీరు కొబ్బరికాయ నువ్వు కొబ్బరికాయ పెట్టకు.
జీవన విదదిశో దశ.
మెల్ల కింద పడేయండి.
వదిలేది గిన్నె పట్టుకుంటారు మరి గిన్నె
అయ్యా అగరత్తి అగరత్తి మెల్ల కింద పెట్టండి.
నిలబెట్టి నిలబెట్టి ఇలా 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 అలా పట్టుకోండి, తిప్పండి.
కొట్టండి. బడికి రానా?
కర్పూరం
ఫలనీర్యా బాలా పుష్పయాశ్విని తది ప్రధూతా స్థానో ముంచంతు గుమ్మసాః.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతగుం వసాః. అటొకటి ఇటొకటి
ఏం కాదు, అట్లేం
కొబ్బరికాయ
కొబ్బరికాయ కొట్టండి.
అది కూడా చేతి పట్టుకోనా?
నిమ్మకాయ
దాన్ని పెట్టుకోండి. ఓం యా
ఫలనీర్యా బాలపుష్పాయ
పసుపు రాజేశ్వరి
ప్రసూతాస్తానో ముంచంతగుం వసాః.
గంధద్వారా
రాదర్శాం పుష్పాం
పసుపు వేయండి. రామకృష్ణ మీరు కూడా వేయండి.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. ముక్క పట్టేసింది, ఆ ముక్క పట్టేసింది కదా,
నవధాన్యాలు పట్టేసి.
పసుపు కుంకుమ అన్నట్టు ఆ నిమ్మకాయ కుంకుమ
ఓం గంధద్వారాంధ్రాదర్శాం ఎందుకమ్మా పెట్టేసాను డైరెక్ట్ చల్లాలి, అలా ముంచడం కాదు.
ముందు అటు పెట్టు ఇటు పెట్టు. అంతేనా? ముంచితే కనబడుతుంది మంచిగా.
అవపడుతుంది కానీ వేయాలి.
మంచిగా
నువ్వు వేయి.
నీళ్ళు పోయండి. కొబ్బరికాయ మీద, కొబ్బరికాయ మీద
అటుకూడ పెట్టు. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం.
అగ్రభోగైః పరిపాలమానాస్తనో హరిద్రా చూర్ణాసమాయుక్తం యాగుం శ్రీవాలి
అయ్యయ్యో
నమస్తే. అమ్మ మంగళారతి ముందుకు పద.
మంగళారతి ముందురా చూడరా.
ఓం ఓం
ధ్రువంత
అక్కడ వంటశాల ఇక్కడ
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ఓం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం దేవుని ప్రసాదం నీకైంది అయ్యగారు. అక్కడ ఆగండి. ఓం యా ఫలవీర్యా బల పుష్పయాస్మి
ఆగు. పారు పారు పారే. దా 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 రా రా ఒక్కొక్కరు రావాలి. ఆగు. అమ్మేది గోడి కమ్ కమ్ కమ్. రండి రండి రండి, వీడియో తీస్తున్నా. మా చెల్లెదమ్మా.
కింద సామాన్ అంతా పైకి తెప్పిస్తున్నాను. ఆ పూజ సామాగ్రి అంతా పైకి తెప్పిస్తాను.
ఈయన ఈయన ఉన్నాయి.
కింద సామాగ్రి పైకి.
గణపతిం
కవిం కవీనాముపస్రవస్తవం
అట్లే కూర్చోబెట్టు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः గణప్రాణేహ ప్రాణగణ సర్వేంద్రియాణి వాగ్ప్రాణాత్మచక్షోత్వాయైవాదిత్యా సుగంధిరం ఓం జాతవేదాస్తానో సాగంధాన్యే
బ్రహ్మణ ఆన శృణ్వన్నోతిభిः శ్రీసాదనం గణప్రాణైః ప్రాణగణ సర్వేంద్రియాణి వాగ్ప్రాణ జిహ్వైవాదిత్యా సుగంధిరం తిష్టంతు స్వాహా. ప్రాణ ధాన్యం సాయుధం శక్తి పత్ని పుత్ర పర్వాత్మేజం
నమః. గణాధిపతే నమః. ఓం
ధ్యానం సమర్పయామి.
భవతిం చ భోగాజ్యం చ భాస్వాన్ చ విఘ్నరాజమం భజే.
ప్రదేశే భగవద్భాగవత ఆచార్యణం సన్నిధ
ప్రదేశే భగవద్భాగవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం బ్రహ్మవిదం పూతం బ్రహ్మపునిమేహ ఇంద్రస్సునీతి సాహమాప్నాదు సోమస్వరణం సమీచ యమరాజప్నాత్వా జాతవేదామాద్యంత్వాప్నాతు శుచి వో హవ్యామతైనోం యత్వరుభ్య హస్తేన.
పూజ దగ్గరికి స్వీట్ రెడీ చేస్తున్నారండి మా పెద్దమ్మ వాళ్ళు. కిచెన్లో ఉన్నారు. తను మా పెద్దమ్మ, మా పిన్ని. ఇంట్లో అందరు తలా ఒక పని చేస్తుంటే కానీ నేను మా చెల్లి మాత్రం ఫోటోలు దిక్కుంటూ కూర్చున్నామండి. పూజ దగ్గర కొద్దిసేపు అలా కూర్చున్నాము. ఇక రూమ్లోకి వెళ్ళి ఫొటోస్ దిక్కుంటున్నామండి. ఇక మా పెద్దనాన్న వాళ్ళు రథం దగ్గరికి అని చెప్పి బట్టలు పెట్టారండి. మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, అన్నయ్య, వదిన అండి. ఇక రథం అయితే స్టార్ట్ అయింది.
కలిగినప్పుడు ఈ వ్రతమాచరించినచో అట్టి వివాదమున తప్పగా జయం కలుగుని చెప్పనయ్యా. నాదమాని ఈ వ్రతము శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరం ఒక మారం చేయవచ్చును. ఎవరి శక్తానుసారం వారు.
ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం చాలా మంచిదండి. ఇక రథం అయితే స్టార్ట్ అయింది కదా, మేము అక్కడే కూర్చున్నాము. రథం దగ్గర పూజారి గారు కథలు స్టార్ట్ చేశారండి. నాకు స్వామివారి కథలు అంటే చాలా ఇష్టం. అండ్ అలాగే నాకు రథం దగ్గర ప్రసాదం అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. మా అక్క పూజలు బాగా చేస్తుందండి, నిష్టగా ఉంటుంది, చాలా బాగా చేస్తుంది పూజలు.
శ్రీ రమా సత్యనారాయణ స్వామి వ్రతము పౌర్ణమి తిథి యందు గాని ఏకాదశి నాడు గాని రవి సంక్రమణ దినము గాని చేయవలేను. సూర్యోదయం పూర్వమే నిద్రలేచి కాలకృత్యము నెరవేర్చుకొని స్నాన సంధ్య అనుష్ఠానములు యథాప్రకారంగా నిర్వర్తించుకొని శుచి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ పంచగంగా ప్రయుధ వరుణ దేవత నామ్ని అఖిల్ నామ్ని జ్యోత్స్న నామ్ని సా
చూసారా మంచి ఎంత శ్రద్ధగా వింటున్నారో కథలు. ఇక పిలిచిన చుట్టాలు ఇంకా చాలా వరకు రాలేదండి. సెవెనే కదా అయింది టైం, అంత ఎర్లీగా ఎవరు రాలేదు. ఇంకా మా అత్తయ్య, మా మేనత్త అండి హాయ్ చెప్తుంది మీకు. తను మా పెద్దమ్మ, మా అక్క, తను మా అక్క బిడ్డ అండి. అందరు హాయ్ చెప్తున్నారు చూసారా.
గంధాన్ ధారమి తాన్ మళ్ళీ అక్షర పుష్పాలు తీసుకొని రాహు ఆదిత్య సంప్రాప్త రాహు పూజాంచకారే
ఇందాక కిచెన్లో మా పెద్ద పెద్దమ్మని చూపించాను కదా, ఇప్పుడు తను మా రెండో పెద్దమ్మ ప్రసాదం రెడీ చేస్తుంది. ఇక ఈ చిన్న పాప ఎవరు అనుకుంటున్నారు? మా చిన్న కోడలి పిల్ల అండి, మా అన్నయ్య బిడ్డ గోల్డీ పాప. ఎంత క్యూట్గా ఉంటుందో కదా, లాలీపాప్ తింటుంది మంచిగా కూర్చొని. అక్కడ పూజ జరుగుతుంటే మేము మంచిగా మా ఫొటోస్ దిగుకుంటూ కూర్చున్నాము మా మేనత్తలతోటి, మా వదినలతోటి. ఇక మా చెల్లితోటి అయితే ఎన్ని ఫొటోస్ దిగానో నేను.
వ్రతం అయితే చాలా బాగా జరిగింది. ఇక అందరు దండం పెట్టుకుంటున్నారు, మా మేనత్త మా మామయ్య అండి. ఇక మేము కూడా దండం పెట్టేసుకున్నాము, మా చెల్లి నేను, తను మా అక్క కూతురుండే, మా అన్నయ్య కూతురు, మా పెద్దమ్మ. ఇక మా దేవాంశ అయితే పాపం అలసిపోయి పడుకున్నాడు. ఇక ఫంక్షన్ అయితే అయిపోయింది, అందరు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మాదైతే పెద్ద ఫ్యామిలీ అండి. ఇక చిలివేరు వంశం అందరు కలిసి పెద్ద గిఫ్టే ఇస్తున్నారు. చూసారా మా అక్క బావకి ఎంత పెద్ద గిఫ్ట్ ఇస్తున్నారో. ఇక ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం ఇలా అందరం కలిసి చాలా ఎంజాయ్ చేస్తామండి. ఇక మేము మా అక్క బావతో కలిసి ఫొటోస్ దిగాము. Until then bye.